ఆ!
మీరు హ్మ్.
చాలా బాగుందండి park. మేము ప్రతి సండే వస్తాం. సండే సండేనే కాదు, రోజు ఉంటే బాగుంటది. డైలీ పెట్టండి. ఆహ్, అంగడ్లు ఏం లేవు. క్యాంటీన్స్ ఏదైనా, తాగడానికి నీళ్ళు, వాటర్స్ ఇలాగ షాప్స్ ఏవైనా పెడితే ఇంకా బాగుంటది. ఆహ్, రోజు వస్తున్నాం. ఇక్కడ ఈరోజు పబ్లిక్ చాలా బాగుంది. ఇంకా ఎక్కువగా ఎక్కువగుంది. ప్రతి ఆదివారం వస్తున్నాం మేము. ఈ ఈసారి ఫ్యామిలీ మొత్తం వచ్చాం. డైలీ పెడితే బాగుంటది. చాలా ఏడు వేల దాకా మనుషులు వచ్చున్నారు ఇక్కడ. చాలా పబ్లిక్ ఉంది. బాగా ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. బాగా నచ్చింది. పిల్లలకి సెలవులు కాబట్టి ఇక్కడ రోజు పెడితే బాగుంటది. చాలా ఫుల్‌గా ఎంజాయ్ చేసాం.
ఓకే.
park చాలా బాగుంది, పెద్దవాళ్ళ బాగుంది. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఇంకా ఉండాలి. స్నాక్స్, వాటరు అన్నీ సప్లై చేయాలి. వారం వారం కూడా రావాలనిపిస్తుంది.
మేము కోడూరు నుంచి వచ్చాము.
మేము రైల్వే కోడూరు, kadapa జిల్లా నుంచి ఇక్కడికి వచ్చాం చూడ్డానికి.
ఉన్నాయి.
కోసం ఏర్పాట్లు చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కువ పెడితే బాగుంటుంది. స్కేటింగు, షటిలు అలాంటివి కూడా ఏర్పాటు చేయాలి.
ఏమేమి ఉన్నాయి ఇక్కడ మొత్తం?
ఉయ్యాళ్ళు, పిల్లలు ఆడుకునేటివి, జారుడు బల్లలు అన్నీ ఉన్నాయి.
మేము రాజంపేట నుంచి వచ్చామండి. మేము ఇక్కడ nellore లో ఫంక్షన్ ఉండి ఇక్కడికి వచ్చాము. ఆ, ఇక్కడ చాలా బాగుంది. పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ ఎంజాయ్ చేసేదానికి చాలా బాగుంది. ఇక్కడ జూ park కూడా కొంచెం ఏర్పాటు చేస్తే ఇంకా బాగుంటుంది పిల్లలు ఎంజాయ్ చేసేదానికి. అది పిల్లలు ఆడుకునేటివే కాకుండా ఇంకేదైనా స్నాక్స్ ఐటమ్స్, వాటర్ ఫెసిలిటీస్ అట్లా అన్నీ ఉంటే, సౌకర్యాలన్నీ ఉంటే బాగుంటుంది ఇంకా. ఆ, పెద్దోళ్ళకి పిల్లలకి అందరికీ ఎంజాయ్ చేసేదానికి బాగుంది.
ఫ్యామిలీ.
ఇది సండే ఒక్కటే పర్మిషన్ ఇచ్చారు కదా, అదే సండే కాకుండా ఇంకా ఎవ్రీడే అట్లా పర్మిషన్ ఇస్తే ఇంకా చాలా బాగుంటుంది. సండే ఒకటే అయ్యేసరికి కొంచెం రష్ ఎక్కువగా ఉంది పిల్లలు ఆడుకునేదానికి. ఎవ్రీడే పర్మిషన్ ఇస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే అమ్మా, సూపర్.
ఇక్కడ జారుడు బల్ల, ఉయ్యాలు అన్నీ ఉన్నాయి. park చాలా బాగుంటది చూడనీకి, ఫోటోస్ తీసుకోవడానికి బాగుంది. ఆ, చాలా మంది ఉండడం వల్ల హ్యాపీగానే ఉంటది. చాలా మంది హ్యాపీగా ఉండొచ్చు ఫ్యామిలీస్ తో వస్తే.
హ్మ్.
మేము కూడా చాలా ఎంజాయ్ చేస్తాం.
పిల్లలు ఎంజాయ్ చేశారు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఇది కాదు, ప్రతి ఒక్కటి కూడా సఫిషియెంట్‌గా అన్ని ప్లేస్ కానీ అన్నీ ఉన్నాయి మాకు. అందరూ ఆహ్, పిల్లలే ఎక్కువ ఎంజాయ్ చేసేదే కాకుండా పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ. చెప్పాలి అంటే అయ్యో చిన్న పిల్లలే కాదు, ఎంజాయ్ చేయడానికి పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేయొచ్చు అనిపించేలాగా ఉంది. ఇది మాత్రం చాలా బాగుంది nellore లో మాకు.
హ్మ్.
అంటే ఎంజాయ్ చేసావా ఇదంతా? హ్మ్. మా అబ్బాయి కూడా ఎంజాయ్ చేశాడు బాగాను అని.
ఫ్యామిలీతో రావడం ఇంకా బాగుంది. అందులో మా ఫ్యామిలీస్ చిన్నపిల్లలు అందరూ వచ్చి ఇక్కడ ఉండే ఉయ్యాలన్నీ తిరిగి బాగున్నాయి. అయితే జింకలు ఉన్నాయని చెప్పారు కానీ అవి అయితే ఒకరోజు లేవు. అవి ఇంకా పెడితే ఇంకా బాగుంటుంది. ఇంకా చూస్తున్నా అంతా చూశాను, ఇంకొక రోజు డెవలప్ కానీ వస్తే ఇంకా బాగుంటుంది. రోజు ఓపెన్ చేస్తే ఇంకా బాగుంటుంది. అయితే ఈ రోజు ఏమో తెలియదు, సండే ఒక రోజే అంటున్నారు. ఒకరోజు డైలీ ఉంటే బాగుంటుంది. ప్రతి ఒక్కరు వస్తారు చూసి బాగా ఫ్యామిలీ తోట అందరూ ఎంజాయ్ చేస్తారు. ఇంట్లో కూర్చొని ఏముంటుంది, ఇక్కడ బయటకు వస్తేనే కదా బాగుంటుంది. ప్రతి ఒక్కరితో హాయ్ ఎలా ఉంటారు అని మాట్లాడుకోవడానికి బాగుంటుంది. ప్రతి ఒక్కరితో క్లోజ్గా ఉన్నా బాగుంటుంది. ఎప్పుడు చూసినా ఫోన్తో ఏం పని ఉంటుంది, ఇట్లా వస్తే నలుగురితో కలిస్తే బాగుంటుంది.
చాలా బాగుందండి. చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. పిల్లలకి మరీ మరీ బాగుంది. ఆడుకునే వస్తువులన్నీ ఉన్నాయి. జిమ్కి సంబంధించినటివి ఉన్నాయి. అన్నీ ఉన్నాయండి. చాలా హ్యాపీగా ఉంది. చాలా బాగుంది ఇక్కడ. ఎందు ఎందుకంటే పిల్లలకి ఫ్రీడమ్గా ఆడుకునే ప్లేస్ చాలా బాగా హెవీగా ఎక్కువగా ఉంది. ప్లేస్ విశాలంగా ఉంది. ఆడుకోవడానికి ఎంజాయ్మెంట్గా ఉంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.